అందరికీ నమస్తే, welcome to my channel. ప్రతి వారం లాగే ఈ వారం ఈనాడు మ్యాగజైన్లోని పదకేళి పూర్తి చేశాను. అందులో నేను ఏవైనా తెలియని ప్రశ్నలు ఉంటే ఈ వీడియో చివరిలో చెప్తాను. అలాగే పోయిన వారం తెలియని ప్రశ్నలు అడిగాను కదా, వాటికి సమాధానాలు ఈ వీడియోలో చివరిలో చెప్తాను. ఇప్పుడు ఈ వారం పదకేళి ఆధారాలు సమాధానాలు చెప్తాను చూడండి. మొదటిగా అడ్డం 1, అత్రి మహర్షి భార్య అసూయ లేనిది అని అర్థం అంటే అనసూయ. 4, పద్మం అంటే సరసిజం, 4 అక్షరాలు సరసిజం. 6, ఆదివారానికి ముందు అంటే శనివారం. 9, ఒక పువ్వు లేదా దాని పేరు రంగు ఒకటే అంటే కనకాంబరం. 12, అతివ మగువ. 14, వాగ్దానం అంటే బాస. 15, లత లేదా తీగ అంటే లతిక. 16, వితరణం లేదా అర్పణం అంటే దానం. 17, తిరస్కరణ లేదా ధిక్కారం అంటే నిరసన. 19, జానకి అంటే సీత. 20, సగం గుర్తు అంటే గు, ఒక అక్షరం గు. 21, జడ లేదా వేణి అంటే జట. 23, పాంగోలిన్ లేదా కినుక వహించు అంటే అలుగు. 25, గడిచిపోయిన కాలం అంటే గతం. 27, కయ్యాల కోరు అంటే తంపుల మారి. 30, నిష లేదా యామిని అంటే రజని. 32, వణకు లేదా కంపం అంటే దడ. 33, కనకమే కానీ చివరి అక్షరం మొదట చేరింది అంటే కనకంలో చివరి అక్షరం ముందు రాయాలి, కం ముందు రాయాలి అంటే కంకణ. 34, తామర అంటే కమలం. 35, అధికం లేదా అపారం అంటే అమితం. 37, అమాత్యుడు అంటే మంత్రి. 38, కలువ అంటే కువలయం. 40, భ్రమరం అంటే తుమ్మెద. 41, సుతుడు అంటే కొడుకు. 42, భుజించు అంటే తిను తిను. 44, ఆచార్యుడు అంటే గురువు. 46, వసంతం లేదా ఉమ్మెత్త అంటే మదనం. 48, తిరగబడిన తాళం అంటే లం ముందు రాసి తా చివర్లో రాయాలి. 50, రేయి అంటే రేతిరి. 51, అడ్డం 20తో హయం అంటే అడ్డం 20 గు, హయం అంటే గుర్రం, రం రాయాలి ఒక అక్షరం. 52 వెనకటి రోజుల్లో బడిలో మాస్టర్ని ఇలా పిలిచేవారు అంటే పంతులు. ఇవి అడ్డం ఆధారాల సమాధానాలు. ఇప్పుడు నిలువు ఆధారాల సమాధానాలు చెప్తాను. 1 నాగలి అంటే అరక. 2 ఆదిత్యుడి వెలుగు అంటే సూర్యకాంతి. 3 కీడు అంటే హాని. 4 పడవ నడిపేవాడు అంటే సరంగు. 5 లజ్జ అంటే సిగ్గు. 6 బాణం అంటే శరం. 7 పొట్టి లేదా గిడస అంటే వామనం. 8 పరిమళం అంటే వాసన. 10 అనారోగ్యం అంటే నలత. 13 వనం లేదా అడవి అంటే వని. 14 చేదోడు లేదా మద్దతు అంటే బాసట. 16 సేవకులు అంటే దాసీలు. 18 వెండి అంటే రజతం. 19 గర్భిణులకు చేసే వేడుక అంటే సీమంతం. 22 మేకు అంటే శీల. 23 శత్రువు లేదా వైరి అంటే అరి. 24 కొంతమంది నిద్రలో చేసే శబ్దం అంటే గురక. 25 భూమి లోపల ఖనిజాలు దొరికే చోటు అంటే గని. 26 ఆధ్యాత్మిక సాధనలు 41 నుంచి 49 రోజులు అంటే మండలం. 28 పౌర్ణమి అంటే పున్నమి. 29 పాండురాజు రెండో భార్య అంటే మాద్రి. మొదటి భార్య కుంతి, రెండో భార్య మాద్రి. 31 సీతాదేవి తండ్రి అంటే జనకుడు. 32 నలచక్రవర్తి భార్య అంటే దమయంతి. 33 మోసగాడు లేదా కపటి అంటే కంత్రి. 34 స్వప్నం అంటే కల. 35 ప్రశ్నించు అంటే అడుగు. 36 నూలు లేదా పోగు అంటే తంతువు. 37 అవివేకి లేదా బుద్ధిహీనుడు అంటే మందమతి. 39 పొగడ పువ్వు అంటే వకులం. 41 కొనుగోలు చేయం అంటే కొనం. 43 తిలలు అంటే నువ్వులు. 45 ముని అంటే ఋషి.
47 చెంత లేదా పక్కన అంటే దరి. 49 ఉష్ణం లేదా వేడిమి అంటే తాపం. ఇవి నిలువు ఆధారాల సమాధానాలు. ఈ వారం పదకేళిలో అయితే అన్ని రాశాను. వీటిలో ఏమైనా తప్పు ఉంటే వచ్చే వారం వీడియోలో చెప్తాను. ఇప్పుడు పోయిన వారం నాకు తెలియని ప్రశ్నల వరకు సమాధానాలు చెప్తాను. 19-అక్టోబరు-2025 నాటి పదకేళి తెలియని ప్రశ్నలకి సమాధానాలు. 20 అడ్డం 21 రాత్రి లేదా నిష అంటే నిషి. 20 నిలువు 22 అమావాస్య చంద్రుడు అంటే సినీవాలి. ఇది నాకు తెలియదు, ఇప్పుడు కొత్తగా తెలుసుకున్నాం. ఇంకా నేను తప్పుగా రాసింది కూడా ఒకటి ఉంది, అది అడ్డం 27 మంచు లేదా తుషారం అంటే నీహారం. నేను తుహారం అని రాశాను, సరైన సమాధానం నీహారం. ఇది ఈ వారం పదకేలి ఆధారాల సమాధానాలు. అలాగే పోయిన వారం నాకు తెలియని ఆధారాలు సమాధానాలు కూడా. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే వారం మళ్ళీ మరో వీడియోలో కలుద్దాం.